రేపు ఉదయం అంటే ఈ నెల 9వ తేదీ గురువారం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఖమ్మం కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చౌక్లో క్రిస్టియన్, ముస్లిం, దళిత డిఫెన్స్ ఫోర్స్కి సంబంధించిన కార్యకర్తలతో ఒక్కరోజు నిరసన నిరాహార దీక్షని జరుపుతూ ఉన్నాం. దీనికి పోలీస్ కమిషనర్ గారి దగ్గర నుంచి, సిటీ కమిషనర్ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్నాం. ఏ విధమైనటువంటి గొడవలు ఇక్కడ జరగవు కాబట్టి క్రైస్తవులు, ముస్లింలు, దళిత సహోదరులు, గిరిజనులు పెద్ద ఎత్తున కదిలి రావాలి అని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. ఎస్సీల మీద కానీ ఎస్టీల మీద కానీ దాడులు జరిగినప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అని ఒక యాక్ట్ వారి రక్షణ కోసం ఏర్పాటు చేశారు. అలాగే క్రైస్తవుల మీద, ముస్లింల మీద మతం పేరుతో దాడులు జరుగుతున్నాయి కాబట్టి మైనారిటీస్కి సంబంధించి కూడా మైనారిటీస్ అట్రాసిటీ యాక్ట్ ఒకటి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలి అన్నది ప్రధానమైనటువంటి డిమాండ్. క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని, దళితుల్ని ఎంత దారుణంగా హింసిస్తున్నారో భారతదేశంలో మీ అందరికీ తెలిసిన విషయమే. చర్చిలు పడగొట్టడం కావచ్చు, బైబిల్ గ్రంథాలను తగలబెట్టడం కావచ్చు, స్త్రీలను కొంగులు పట్టుకొని లాగడం కావచ్చు, పాస్టర్స్ని చంపడం కావచ్చు, సువార్త పరిచర్య కోసం వెళ్ళినటువంటి వ్యక్తుల చేతుల్లో ఉండే కరపత్రాలు లాక్కొని విసిరివేయడం కావచ్చు, వారి వాహనాలను బద్దలు కొట్టడం కావచ్చు, ప్రార్థన జరుగుతున్న ఇళ్లలోనికి అక్రమంగా ప్రవేశించి వారిని పట్టుకొని బయటికి ఈడ్చుకురావడం కావచ్చు, ఇవన్నీ కూడా చాలా కామన్ అయిపోయాయి భారతదేశంలో, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా. ముస్లిం సహోదరుల్ని దేశద్రోహులుగా చిత్రీకరించే పనిలో మసీదులను కూలుద్దామని పిలుపునివ్వడం కావచ్చు, నమాజ్ చదువుకుంటున్నటువంటి ముస్లిం సహోదరుల దగ్గరకు వెళ్ళి బూటుకాళ్లతో తన్నడం కావచ్చు, జై శ్రీరామ్ అంటేనే అన్నం పెడతామని ముస్లిం మహిళల్ని బయటికి వెళ్ళగొట్టడం కావచ్చు, ముస్లిం కుర్రాళ్ళను చంపడానికి హిందూ కుర్రాళ్ళందరూ కత్తులు కొనుక్కోవాలని పిలుపునివ్వడం కావచ్చు, ముస్లింల దుకాణాల మీదకు బుల్డోజర్లు పంపించి వాటిని పడగొట్టడం కావచ్చు, ఫకీర్లను పట్టుకొని బొట్లు పెట్టి రాముడికి జిందాబాదులు కొట్టాలని అల్లాని నోటుకొచ్చినట్లుగా తిట్టడం కావచ్చు, ముస్లిం ఆడబిడ్డల ఒంటి మీద హిజాబుల మీద పేడ నీళ్లు జల్లడం కావచ్చు, ముస్లిం ఆడబిడ్డల్ని గ్యాంగ్ రేపులు చేయాలని పిలుపునివ్వడం కావచ్చు, ఆవులను ఒక చోట నుంచి మరొక చోటకు తరలిస్తున్నారు అని నిందలు వేసి ముస్లిం కుర్రాళ్ళను కొట్టి చంపడం కావచ్చు. మనం ప్రతిరోజు కూడా ఏదో ఒక చోట చూస్తూనే ఉన్నాం. ఇక స్వతంత్రం వచ్చిందండి, 76 ఏళ్ళు నిండాయని చెప్పుకుంటూ కూడా ఇవాళకి దళిత కుర్రాళ్ళ నోట్లలో మూత్రాలు పోస్తున్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. దళితులు గుళ్ళోకి వస్తున్నారు అని అంటే గుడిలో ఉండే లింగాన్ని కూడా తీసుకుని వెళ్ళి దాచిపెడుతున్నటువంటి సందర్భాలను చూస్తూ ఉన్నాం. దళితులు ఒక మంచి ఉద్యోగంలో ఉంటే ఆ ఉద్యోగంలో నుంచి వాళ్ళని తొలగించడానికి వాళ్ళ మీద నిందలు వేసి వాళ్ళ మీద దాడులు చేస్తున్న సందర్భాలను చూస్తున్నాం. ఎస్వి యూనివర్సిటీ పరిధిలో ఇంజనీరింగ్ కాలేజ్ హెచ్ఓడిగా ఉన్న చెంగయ్య గారు ఈరోజు సాధారణమైన ప్రొఫెసర్గా ఉండడానికి కారణం, ఆయన ఆ పదవి నుంచి తొలగించడానికి కారణం అతను ఒక దళితుడనే. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇంగ్లీష్ టీచర్గా ఉన్నటువంటి లింగాల రాజు గారు సస్పెండ్ కావడానికి కారణం ఆయన ఒక దళిత క్రైస్తవుడనే. హైదరాబాద్లో తుక్కుగూడలో హెడ్ మాస్టర్ గారితో ఒక చిన్న పిల్లగాడి కాళ్ళు పట్టించారు, కాళ్ళు మొక్కించారు, దానికి కారణం అతను ఒక దళితుడు అనే. కూడా దళిత ఉద్యోగస్తుల్ని టార్గెట్గా చేసుకుని దాడులు జరుగుతున్న విషయం మీ అందరికీ తెలుసు. మన తరపున మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు అని కొన్ని సంవత్సరాలుగా గొంతు పోయేలాగా నేను మాట్లాడుతున్నాను. అయితే చెవిటోడు ముందు శంఖం ఊదినట్లుగానే ఉంది. అయినా నేను ప్రయత్నం చేస్తున్నాను. రేపు ఉదయం అంటే ఈ జనవరి నెల 9వ తారీఖు ఉదయం 10 గంటలకి నన్ను ప్రేమించేవాళ్ళు, నన్ను అభిమానించేవాళ్ళు, నాకండగా నిలబడుతున్న వాళ్ళందరూ కూడా ఒక చోట గెట్ టుగెదర్ కావడానికి రండి. తప్పనిసరిగా కలెక్టర్ ఆఫీస్ ముందు కలుద్దాం. ప్రభుత్వానికి ఒక మెమోరాండం ఇద్దాం, కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇద్దాం. మేము కూడా మనుషులమే, మమ్మల్ని చంపకండి అని అడుగుదాం. మమ్మల్ని మనశ్శాంతిగా బ్రతకనివ్వండి అని అడుగుదాం. మా పిల్లలను కూడా బ్రతకనివ్వండి అని అడుగుదాం. భారతదేశాన్ని వదిలిపెట్టి మేము ఎక్కడికి వెళ్ళాలండి అని అడుగుదాం. ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళకపోతే క్రైస్తవులు ముస్లింల తలలు నరుకుతామని చెప్పి అఘోరాలు పిలుపునిస్తున్నటువంటి పరిస్థితిని మేము చూసాం. బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దాడులు ఆపకపోతే తెలంగాణలో క్రైస్తవుల్ని ముస్లిమ్స్ని బ్రతకనివ్వమని ఇందిరా పార్క్ వేదికగా చెప్పిన మాటలను కూడా మేము విన్నాం. మేము ఏమైపోవాలి? రేపటి మా పిల్లల పరిస్థితి ఏంటి? వాళ్ళ భవిష్యత్తు ఏంటి? స్కూళ్ళల్లో మా పిల్లల్ని ఏం చేయాలనుకుంటున్నారు? ఉద్యోగస్తులుగా ఉన్న మా వాళ్ళని ఏం చేయాలనుకుంటున్నారు? మత స్వేచ్ఛ ఏమైపోయింది భారతదేశంలో అని అడగడానికి ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. మీరందరూ వస్తారని, అన్ని రకాలుగా మాకు సహకరిస్తారని, దీనికి కావలసినటువంటి ఏర్పాట్లు ప్రారంభించాం. ఆర్థికంగా మీ అందరూ గుప్పిళ్ళు విప్పుతారని, మన సమస్య కోసం మేము కొట్లాడుతున్నాం, మీరందరూ నువ్వు ఒంటరి వాడివి కాదు, మేమందరం తోడుగా ఉన్నామని చెబుతారని నమ్ముతూ మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీకోసం కలెక్టర్ ఆఫీస్ ముందు ఎదురు చూస్తూ ఉంటాను. Thank you.